అన్న ఏం పేరు అన్న మీ పేరు?
జగదీష్.
జగదీష్. ఎట్లా జరిగిందన్న యాక్సిడెంట్ ఇది?
5:30కి బయలుదేరింది తాండూరు నుంచి.
ఓకే.
5:10కి బయలుదేరింది.
ఆ! ఏది లారీ ఎట్లాంటి లారీ వాళ్ళు తప్పు ఉందంటారా? బస్సు డ్రైవర్ తప్పు ఉందంటారా?
లారీ స్పీడ్ వచ్చేసింది, Over speed.
okay. Lorry over speed వచ్చింది. Morning morning.
Bus గిట్ట మార్నింగ్ జర ఫ్రీగా ఉంటుంది కదా రోడ్డు, బస్సు గిట్ట జర స్పీడ్లో.
ఆ! మీ మీ పేరేం పేరన్నా?
జగదీష్.
జగదీష్ అన్నారు కదా! ఏ ఊరు మీది?
ఇక్కడ వీరారెడ్డిపల్లి.
ఆ?
వీరారెడ్డిపల్లి.
వీరారెడ్డిపల్లె. మీరు అంటే హైదరాబాద్ వస్తున్నారా మీరు?
డ్యూటీ చేస్తా హైదరాబాద్లో.
ఓకే. ఓకే. ఎంతమంది మొత్తం అందాజుగా చనిపోయి ఉంటారన్న? ఐడియా ఉందా మీకు?
25 మెంబర్స్ వరకు ఉండొచ్చు.
అచ్చా! మీకు ఏంటి కాలు బాగా బెనికిందా?
కాలు కొద్దిగా డ్యామేజ్ అయింది, కొద్దిగా బ్లీడింగ్ అయింది అక్కడ.
ఆహా! ఎట్లా వచ్చారండి హాస్పిటల్‌కి మీకు? అంటే అంబులెన్స్‌లో తీసుకొచ్చారా?
అంబులెన్స్లో వచ్చేసి.
ఓకే. అచ్చా! ఇప్పుడు కొంచెం పర్వాలేదన్న మరి ట్రీట్మెంట్ బాగానే అందుతుందా మీకు?
ట్రీట్మెంట్ మంచిగా.
ఇంకా అంటే మీరు ఒక్కరేనా ఇంకెవరైనా వస్తున్నారా దాంట్లో బస్సులో?
నాతో పాటా? నాతో పాటు
అంటే మీ మీ రిలేషన్ ఎవరైనా ఉన్నారా ఇంకా?
నేను ఒక్కనే, నాతో పాటు ఎవరు లేరు.
అచ్చా! మీరు ఒక్కడే ఉన్నారు. ఇంకా దేవుడి దయ వల్ల మీకు కొంచెం పర్వాలేదు అన్నట్టు. పోన్లేండి. ఓకే. పేరేంటి?
చంద్రమ్మ.
ఏమవుతాడు పేషెంట్?
కొడుకు.
కొడుకు అవుతాడా? ఎట్లా అనిపించింది పొద్దున్న తెలవగానే ఏమనుకున్నారు అసలు మీరు? పొద్దున యాక్సిడెంట్ అయింది తెలవగానే ఎట్లా మీరు ఏమనుకున్నారు అసలు? ఎట్లా జరిగింది అనుకున్నారు?
మాకు తెలియదు సార్, ఏర్పాటు తీసింది సార్ మాకు.
మీకు ఎప్పుడు ఇన్ఫార్మ్ చేశారమ్మా? మీకు ఎప్పుడు చెప్పారు?
8 గంటలకు అట్లా వచ్చింది సార్ మాకు.
ఆహా! అంటే ఆడ తెల్లపల్లి నుంచి హైదరాబాద్ వెళ్తున్నా ఆయన. అచ్చా! ఇప్పుడు ఏమన్నా డాక్టర్లు బాగానే ఉందన్నారా?
ఎవరు?
డాక్టర్లు ఏమని చెప్పారు?
ఏం చెప్పలేరు ఇంకా. ఎక్స్ఎల్ తీసి ఇచ్చిండ్రు.
ఎక్స్రే తీశారు.
ఎక్స్ఎల్
అచ్చా!
ప్రాబ్లం లేదు సార్ అంతా.
ఆ!
సిపిఆర్నా?
అవసరం లేదులేండి, పర్వాలేదు. అది అవసరం లేదులేండి, ఉండండి మాట్లాడండి. పర్వాలేదు పర్వాలేదు, ఉంచండి. మరి ఎప్పుడు పంపిస్తా అన్నారా? ఇప్పుడు డిశ్చార్జ్ చేస్తా అన్నారా? ఏం చెప్పలేదు ఇంకా?
ఏం చెప్పలేరు ఇక.
ఏం చెప్పలేదు. అదృష్టం అనుకోవాలి ఇక మీ కొడుకు అయితే.
పొద్దున చెప్పేది వీళ్ళే. మాట్లాడేది ఏమన్నది? చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఉదయం చెప్తాడు ఏం ప్రాబ్లం అయినా ఏ ప్రాబ్లం అయినా అంటున్నాడు. ఇప్పుడు తీసుకోపోమంటున్నాడు. అన్నా, నా బాధ మనకు తెలుసు.